G T V news కు స్వాగతం. నా పేరు స్వాతి. తంగుడి కవితకు న్యాయం చేసేందుకు వెనకడుగు వేసేది లేదంటూ రాష్ట్ర సంఘం, జిల్లా సంఘం తీర్మానం. కోటబొమ్మాలి సమావేశంలో తుది నిర్ణయం తీసుకున్న కళింగ వైశ్య పెద్దలు. ఇటీవల జరుగుతున్న కాశీబుగ్గకు చెందిన ప్రముఖ వ్యాపారవేత్త తంగుడు రామారావు చిన్నబ్బాయి హరికృష్ణ, అతని భార్య కవిత కుటుంబ సమస్యను పరిష్కరించేందుకు శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి కళింగ వైశ్య కళ్యాణ మండపంలో శుక్రవారం ఉదయం పది గంటలకు రాష్ట్ర కళింగ కోమటి సంక్షేమ సంఘం సభ్యులు, జిల్లా సంఘం సభ్యులు సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ముందుగా బోయిన గోవిందరాజులు మాట్లాడుతూ కాశీబుగ్గకు చెందిన తంగుడు హరికృష్ణ కవిత దంపతులకు జన్యులోపంతో మానసిక వికలాంగుడు జన్మించాడు. అయితే ఆ కుమారుడిని ఆలనా పాలనా చూసుకునుట కష్టమని భావించిన తండ్రి తంగుడు హరికృష్ణ భార్య బిడ్డను కన్నవారింట్లో కొన్నేళ్లుగా విడిచిపెట్టడంతో నా కుమార్తె కవిత జీవితం కాపాడాలని తండ్రి పొట్నూరు లక్ష్మణరావు జిల్లా సంఘంకు, రాష్ట్ర సంఘంకు దరఖాస్తు చేసుకున్నారు. ఈ విషయమై రాష్ట్ర సంఘం అధ్యక్షులు బోయిన గోవిందరాజులు, జిల్లా సంఘం అధ్యక్షులు తంగుడు జోగారావుతో పాటు కార్యవర్గ సభ్యులు కవితను, ఆమెకు పుట్టిన బిడ్డ జై శ్రీరామ్ను కాపురానికి తీసుకువెళ్లాలని కవిత మామ తంగుడు రామారావుని భర్త హరికృష్ణకు అడగగా కనీసం స్పందించకపోవడంతో ఇటీవల తంగుడు హరికృష్ణ ఇంట్లో అతని భార్య కవితను, కుమారుడు జై శ్రీరామ్ను పెద్దలు కొంతమంది వెళ్లి ఉంచడమైనది. కవిత అత్త, మామ, భర్త, తోటికోడలు, కుటుంబ సభ్యులు కవితకు మంచినీళ్లు కూడా ఇవ్వకుండా గత మూడు రోజులు మానవత్వం మరిచి ఉన్నారు. విషయాన్ని తెలుసుకున్న కాశీబుగ్గ సంఘం వారు మానవత్వంతో ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి టిఫిన్ అందిస్తున్నారని, అయితే దీనికి శాశ్వత పరిష్కారం ఏం చేయాలో సభ్యులు వారి అభిప్రాయాలు చెప్పమని సమావేశంలో అడుగగా సోంపేట సంఘం అధ్యక్షులు సానా షణ్ముఖరావు, కవిత హరికృష్ణ, పెళ్లి పెద్ద వారణాసి కాంతారావు, జామి వెంకట్రావు, కోరాడ రమేష్, ఉన్న పెద్దబాబు, జిల్లా అధ్యక్షులు తంగుడు జోగారావు, పొట్నూరు రమేష్, చక్రవర్తి, కళింగ కోమటి మాజీ చైర్మన్ అందవరపు సూరిబాబు, తంగుడు రామారావు, పెద్ద వియ్యంకులు, విశాఖపట్నం మధురవాడకు చెందిన కిల్లశెట్టి రంగనాథం, తాలాసు వెంకటరమణ, బోయిన వెంకటేశ్వరరావుతో పాటు తదితరులు మాట్లాడుతూ భార్యాభర్తలు కవిత హరికృష్ణ హరికృష్ణలకు అత్తమామలకు ఎటువంటి గొడవలు లేవని, వీరికి పుట్టిన జై శ్రీరామ్ జన్యులోపంతో పుట్టడం వల్ల ఆ బిడ్డ క్రింద సేవలు చేయడం కష్టంగా భావించిన హరికృష్ణ కుటుంబ సభ్యులు కవితను కాపురానికి తీసుకువెళ్లడం లేదని, జన్యులోపంతో పుట్టిన జై శ్రీరామ్ను తాతయ్య పొట్నూరు లక్ష్మణరావే మానసిక వికలాంగుల స్కూల్లో చేర్పించాలని, ఆ ఖర్చులు లక్ష్మణరావే భరించాలని, కవితను అత్తవారింట్లో ఉంచాలని మాట్లాడిన ప్రతి ఒక్కరూ తమ తమ అభిప్రాయాలు తెలియజేశారు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా భార్యాభర్తలను కలపాలే తప్ప ఎట్టి పరిస్థితుల్లో విడగొట్టకూడదని మరికొంతమంది తెలియజేశారు. విషయాలన్నీ పరిగణలోకి తీసుకున్న రాష్ట్ర సంఘం అధ్యక్షులు అందరి ఆమోదంతో ఒక తీర్మానం చేశారు. ఆ తీర్మానం వివరాలు: మానసిక వికలాంగుడైన మనుమడు జై శ్రీరామ్ని స్కూల్లో గాని మంచి హాస్టల్లో గాని చేర్పించాలి. దానికి అయ్యే ఖర్చు కవిత తండ్రి పొట్నూరు లక్ష్మణరావే భరించాలి. తంగుడు కవిత అత్తవారింట్లోనే ఉండాలి. తనకు తోడుగా తన తల్లిదండ్రులకు పొట్నూరు లక్ష్మణరావు, అతని బంధువులు ఎవరైనా ఉండాలి. కవితకు ధైర్యాన్నివ్వడం కోసం ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్న కళింగ కోమటి సంఘ సభ్యులు రోజుకు ఒక టీం కాశీబుగ్గ వెళ్లి తంగుడి కవితకు ధైర్యం చెప్పి మద్దతు తెలపాలి. కవితకు న్యాయం చేయడం కోసం సమావేశంలో సంఘ సభ్యులు నిర్ణయించిన విషయాలు అందరి ఆమోదంతో తీర్మానించడమైంది. రాష్ట్ర కళింగ కోమటి సంక్షేమ సంఘం అధ్యక్షులు బోయిన గోవిందరాజులు తెలిపారు. ఈ సమావేశంలో కోటబొమ్మాలి వైశ్య సంఘం అధ్యక్షులు కోరాడ ప్రతాప్, కార్యదర్శి సకల భక్తుల అనిల్, వైస్ ప్రెసిడెంట్ లాడి చిన్నబాబు, ట్రెజరర్ సకల భక్తుల గణపతి, అరసవల్లి కళింగ కోమటి పెద్దలు వడ్డి వైకుంఠరావు, కోటబొమ్మాలి పెద్దలు కోరాడ గోవిందరావు, చిన్న గోవిందరావు, సకల భక్తుల రామ్ కుమార్, వారణాసి శ్రీనివాసరావు, భోగి భాస్కర్రావు, పొట్నూరు కృష్ణారావు, రుగడ శ్రీను, అందవరపు సురేష్, అందవరపు రాజేష్, జామి వెంకట కామేశ్వరరావు, సూరు వాసుతో పాటు తదితరులు ఉన్నారు.
ఈరోజు కోటబొమ్మాలి కళింగ వైశ్య కళ్యాణ మండపంలో జరిగినటువంటి సభకి ఈ విచ్చేసినటువంటి పెద్దలందరూ కూడా ఏకగ్రీవంగా ఆమోదిస్తూ శ్రీ వారణాసి కాంతారావు గారు పెట్టినటువంటి సబ్జెక్ట్ని అందరూ ఆమోదించడం జరిగింది. ఈ సబ్జెక్ట్ రైట్ ఆమోదించడం జరిగింది. సబ్జెక్ట్ ఏమనగా, లక్ష్మణరావు గారు ఇప్పుడు జరుగు ప్రస్తుతం కవిత అనే తాలూకా వ్యవహారం, లక్ష్మణరావు గారి కుమార్తె కవిత అనేటటువంటి అమ్మాయి తాలూకా జీవిత విషయంలో నిర్ణయం లక్ష్మణరావు గారు కవితకి పుట్టినటువంటి అబ్బాయిని జై శ్రీరామ్.
ఎందుకంటే పెట్టవే సంతకం. శ్రీ జై శ్రీరామ్ గారిని తక్షణమే మంచి స్కూల్లో, వాటికి సంబంధించినటువంటి స్కూల్లో పెట్టి ఆ ధనాన్ని వెచ్చించి జాయిన్ చేయాలని తీర్మానించడమైనది.
లక్ష్మణరావు గారు బాధ్యత.
దానికి లక్ష్మణరావు గారే పూర్తి బాధ్యత వహించి అబ్బాయిని జాయిన్ చేయవలను. దానికి తగినటువంటి ధనమంతా కూడా లక్ష్మణరావు గారే ఖర్చు పెట్టవలను. అదేవిధంగా అక్కడ కవిత అనే అమ్మాయి ఈరోజు రామారావు గారి కోడలుగా ఉన్నందున, హరికృష్ణకి భార్యగా ఉన్నందున అక్కడే ప్రస్తుతానికి ఇప్పుడు అక్కడే ఉన్నారు, వాళ్ళ ఇంట్లోనే ఉన్నారు. ఆ ఇంట్లోనే ఉండటానికి తీర్మానించడమైనది. ఆమెకు బలం చేకూర్చే విధంగా వారి కుటుంబ సభ్యులు అక్కడనే ఉండి అమ్మాయికి సపోర్ట్ చేయడానికి తల్లిదండ్రులు కానీ వాళ్ళ బంధువులు కానీ అక్కడే ఉండి అమ్మాయికి సపోర్ట్ చేయడానికి నిర్ణయించడమైనది.
మిగతా విషయాలు కుల సంఘాలు అడిగాను.
దీనికి
మిగతా విషయాలు కుల సంఘాలు సపోర్ట్, కుల సంఘాలు సపోర్ట్,
దీనికి లక్ష్మణరావు గారికి బలాన్ని ఇచ్చే విధంగా, ధైర్యాన్ని ఇచ్చే విధంగా అన్ని కుల సంఘాలు, మన కళింగ కోమటి అన్ని కుల సంఘాలు కూడా సహకరిస్తామని సహకరించడానికి తీర్మానించడమైనది.
అన్ని కుల సంఘాలు.
ఈ సభ ఇక్కడితో ముగించడం జరిగింది.